ఏపీ అసెంబ్లీ మీటింగ్లు ఐదు దినాలకే వచ్చినాయి కానీ తెలంగాణ మీటింగ్లే ఇంకా జోరుగా నడుస్తున్నాయి. అటు సర్కారోళ్ళు ఇటు ఎగ్గస్ పార్టీ వాళ్ళు అస్సలు తగ్గేదేలే అన్నట్టు మాట్లాడుతుర్రు. సై అంటే సై అన్నట్టే నడుస్తున్నాయి తెలంగాణ అసెంబ్లీ మీటింగ్లు. మీరు ఒకటంటే మేము రెండు అంటాం, మీరు రెండంటే మేము నాలుగు అంటాం అన్నట్టే అవుతున్నది. మాజీ మంత్రికి ముఖ్యమంత్రికి నడుమ లడాయి గట్టినే నడిచింది. పాండ్రి ఒక్కసారి అరుచుకునొద్దాం.
సై అంటే సై అన్నట్టే నడుస్తున్నాయి పోన్రి తెలంగాణ అసెంబ్లీ మీటింగులు. పొట్టు పొట్టు ముచ్చట్లతోని పొరక పొరక ఆడిపోసుకుంటారు. మీరా మేమా అన్నట్టే చేస్తాను రెండు దిక్కులోళ్ళు. పాత ముచ్చట్లు, కొత్త ముచ్చట్లు, పథకాల ముచ్చట్లు, హామీల ముచ్చట్లు ఏది ఇడిచి పెడతలేరు. సర్కారు భూములు అమ్ముకునే ముచ్చట్ల మీద ఒగళ్ళ మీద ఒగళ్ళు దుబ్బెత్తి పోసుకున్నారు.
మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎప్పుడు మొత్తుకుంటుంటారు, అన్ని మా భూములు అమ్ముకున్నారు, కనీసం మాకు రోడ్డు కూడా వేయలేదు, మా డ్రైనేజ్కి కనీసం మురికి కాలువలు కట్టుకోనికి కూడా నిధులు ఇవ్వలేదు, మా కాలేజీలు మా కాలేజీలు కూడా కట్టుకోవడానికి నిధులు ఇవ్వలేదని మా మల్రెడ్డి రంగారెడ్డి గారు అంటుంటారు. ఎన్ని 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 వేల కోట్ల రూపాయల భూములు అమ్మినరో ఇవాళ లెక్క తీద్దాం అధ్యక్ష.
ఇక సీఎం సారు ముచ్చట్లకు మాజీ మంత్రి ఏమన్నాడో చూడర్రే.
చాలా తీవ్రమైన ఆరోపణలు మా మీద ఒంటి కాలు మీద లేచిండు. ఇదే శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, మీరు భూములు ఎట్లా అమ్ముతారు, భూములు అమ్ముతారా అని కోట్లల్ల కేసులు వేసిండ్రు, సభలు తిట్టిండ్రు, బయట తిట్టిండ్రు, రచ్చరచ్చ చేసిండ్రు. కానీ ఈ బడ్జెట్లో ఏం పెట్టారు తెలుసా అధ్యక్ష? పదివేల కోట్ల రూపాయలు భూములు అమ్మడం ద్వారా రెవెన్యూ సమీకరిస్తామని గౌరవనీయులైన ఆర్థిక మంత్రి గారు చెప్పారు. Is it not dual stand?
మమ్ములను తిట్టుకుంటే మీరేం చేస్తున్నారు, మీరు కూడా గదే పని చేస్తున్నారు కదా అన్నట్టు మాట్లాడిండు హరీష్ రావు సారు. ఇక సొంత జిల్లా పాలమూరుకు కారు పార్టీ వాళ్ళు ఏం చేయలేదన్నట్టు గట్టిగా గరమైండు సీఎం సారు.
వలసలు పోయే పాలమూరు జిల్లా ప్రజలు గుండెలు పెట్టి చూసుకొని భుజాల మీద మోసి పార్లమెంటుకు పంపిస్తే, పార్లమెంటుకు పోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొట్టమొదట తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చిన తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వారి బాధ్యత ఏంది అధ్యక్ష? పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి చేయొద్దా అధ్యక్ష?
ఇంకో దిక్కు చేస్తే గీస్తే పాలమూరుకు అంతో ఇంతో మంచి మేమే చేసినామన్నట్టు మాట్లాడిండు మాజీ మంత్రి.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష, మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేపట్టి ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చింది మా ప్రభుత్వం క్రియేట్ చేసిన ఆస్తి కాదా అధ్యక్ష? అధ్యక్ష, ఇదే మహబూబ్ నగర్ జిల్లాలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ల మీద నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలకు నీళ్లిచ్చి ఆస్తుల కల్పన చేసింది నిజం కాదా అధ్యక్ష?
గిట్ల ఒక్కో ముచ్చట కాదు పోన్రి, పోటా పోటీల మీద నడిచింది. వాళ్ళను వీళ్ళు, వీళ్ళను వాళ్ళు సగం దిమాకున్నదన్నట్టు తిట్టుకున్నారు. సీఎం సారు అట్లంటాడు ఇట్లంటాడు అని ఎగస్ పార్టీ వాళ్ళు అన్ని రాసుకొచ్చి మరీ వినిపించిండ్రు.
ఆయన మాటలు ఎట్లుంటాయంటే అధ్యక్ష, ఆయన ఆయన మాటలు పేగులు మెడలేసుకుంటా, కనుగుడ్లతో గోటీలాడతా, లాగుల తొండలు జొర్రగొడతా, పండబెట్టి తొక్కుతా, గోసి ఊడగొడతా, లాగులు ఊడగొడతా అంటూ రాక్షస భాషలో చెలరేగిపోతుంటే పాపం సామాన్య ప్రజలు ఈ ముఖ్యమంత్రి గారిని చట్టబద్ధత ఏమైంది, ఆరు గ్యారంటీలు ఏమైందని అడిగే ధైర్యం ఉంటుందా అధ్యక్ష?
వెనకటి ముచ్చట్లేంటికి ఇప్పటి సంగతి ఏందో చెప్పకుండా అన్నట్టు మాట్లాడిండు సీఎం సారు.
మా వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పారు, వారికి హాఫ్ నాలెడ్జ్ అని. వారికేమో హాఫ్ నాలెడ్జ్, పెద్దానికేమో ఫుల్ నాలెడ్జ్. ఇక మేము ఏం చేస్తాం అధ్యక్ష? కాబట్టి అందుకే సభలో వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష.
ఇక గిట్ల నడుస్తున్నాయి అసెంబ్లీ మీటింగులు. బడ్జెట్ మీద చర్చ ఏమో గాని లీడర్లు పాత ముచ్చట్లన్నీ ముంగటేసుకొని ఒగళ్ళ మీద ఒగళ్ళు దుబ్బెత్తి పోసుకుంటున్నారు.